ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సార్వత్రిక ఎన్నికలు మరో ఎనిమిది రోజుల్లో జరగనున్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ సాధారణ ఎన్నికలకు సంబంధించిన postal ballot ప్రక్రియ శనివారం ప్రారంభం కాగా అధిక శాతం ఓట్లు జగన్ సారథ్యం వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు పోలవుతున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులను చిన్నచూపు చూడడం, వాళ్లకు జీతాలెందుకని అవహేళన చేయడం ఇవన్నీ ఉద్యోగులకు గుర్తొస్తున్నాయి. దీంతో పాటు సీఎం వైఎస్ జగన్ అమలు చేస్తున్న గ్యారంటెడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్ తమకు లాభసాటి అని ఉద్యోగులు భావిస్తున్నారు. చంద్రబాబు ఎప్పుడు ఉద్యోగులకు వ్యతిరేకమే అన్నది అందరికీ తెలుసు. మళ్ళీ అధికారంలోకి వస్తే తమకు మరింత నష్టం అని ఉద్యోగులు భయపడుతున్నారు. దీంతో పాటు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్న సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలంటే ఎక్కడలేని డబ్బు సరిపోదు. రాష్ట్ర బడ్జెట్ మొత్తం ఇచ్చినా ఒక మూలకు రాదు. అలాంటప్పుడు చంద్రబాబు గెలిస్తే నిధులన్నీ ఆ పథకాలకు మళ్లించి తమకు అసలు జీతాలు కూడా రావని భయపడిన ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డికి ఓటేయడానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు ఇప్పటికే భారీగా ఓట్లు ఫ్యాన్ గుర్తుకు పోలినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో.